హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త చెప్పబోతున్నారు. సో ఉగాది కానుకగా మహిళలకు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ప్రతి నెల 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. గతంలో ఆ హామీ ప్రకారం aadabidda nidhi పథకానికి సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నట్లు అప్డేట్ రావడం జరిగింది. సో మరి ఈ పథకానికి సంబంధించి ఎప్పటి నుండి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏమైనా వివరాలు చెప్పారా లేదా, ఈ పథకానికి సంబంధించి రూల్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి aadabidda nidhi పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా పేద మధ్యతరగతి మహిళలందరికీ కూడా ఈ aadabidda nidhi పథకాన్ని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఈ aadabidda nidhi పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయలు లబ్ధి పొందుతారు. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే అన్ని కులాల మహిళలకు ఈ పథకం వర్తిస్తుంది, ఫలానా కులం అని చెప్పి ఏమీ లేదు, SC, ST, BC, minority, OC మహిళలకు కూడా ఈ పథకాన్ని వర్తింపచేస్తామని చెప్పారు. ఈ పథకం మాదిరిగానే గతంలో వైఎస్ఆర్ చేయూత పథకం ఉండేది. సో వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు మాత్రమే ఇచ్చేవారు. అది కూడా 45 నుండి 60 సంవత్సరాల లోపు ఉన్న మహిళలకు మాత్రమే 18,750 రూపాయలు ఇచ్చేవారు. ఆ పథకానికి మినహాయింపుగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి, వాళ్ళు సొంతంగా ఏదైనా వ్యాపారం చేసుకోవడానికి లేదా వాళ్ళ ఖర్చుల కోసం ఉపయోగపడే విధంగా కూడా తీసుకుని రావడం జరిగింది. మరి ఈ పథకాన్ని ప్రారంభించాల్సి ఉంది. ప్రభుత్వం ఏర్పడి కూడా 10 నెలలు అయిపోయింది. ఇందులో భాగంగానే కొన్ని హామీలను అమలు చేసినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మహిళలకు 3 గ్యాస్ సిలిండర్ల ఉచిత పథకాన్ని ప్రారంభించడం జరిగింది.
ఇక పెన్షన్లను కూడా పెంచడం జరిగింది. సో ఇలా కొన్ని పథకాలను ప్రారంభించారు. ఈ యొక్క aadabidda nidhi పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఉగాది కానుకగా అవకాశం కల్పించే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క మార్చి 30వ తేదీన ఈ aadabidda nidhi పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు, రూల్స్, అప్లై చేసుకోవడానికి ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా క్లారిటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎవరు అర్హులో చూసుకుంటే రేషన్ కార్డులో ఉన్న ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హులే. అలాగే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపు ఉన్న మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. డాక్యుమెంట్స్ వచ్చేసి ration card, Aadhaar card, bank account, ఈ మూడు ప్రూఫ్స్ ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీ మొబైల్ నెంబర్ అనేది బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ కూడా రెడీగా పెట్టుకోండి. అలాగే వితంతు పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళు ఈ పథకానికి అర్హులా అంటే ఇంకా క్లారిటీగా తెలీదు. మ్యాక్సిమం అర్హులయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకా మనకు అప్డేట్స్ కూడా రావాలి. ఎందుకంటే అంగన్వాడీ ఆశా వర్కర్లకు కానీ వితంతు పెన్షన్లకు కానీ ప్రతి నెల వాళ్లకు గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది. అందుకని ఈ పథకం వర్తిస్తుందా లేదా అనేది చెప్పలేము. అది ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలి. సో ఈ పథకాన్ని ఉగాది కానుకగా ప్రారంభిస్తారని అప్డేట్ రావడం జరిగింది. అంటే ఈ పథకానికి సంబంధించి రూల్స్, అర్హతలు విడుదల చేస్తారు. అలాగే ఎప్పుడు అప్లై చేసుకోవాలో కూడా చెప్పే అవకాశాలు ఉన్నాయి. ఇంకా అఫీషియల్గా అప్డేట్ రావాల్సి ఉంది. ప్రభుత్వం దగ్గర నుంచి అప్డేట్ రాగానే నేను వెంటనే వీడియో చేసి చెబుతాను. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.